నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES కు స్వాగతం. మంగళగిరిలో యాదవ సామాజిక వర్గ సంఘీయులు కుటుంబాల మధ్య స్నేహపూర్వక అనుబంధాలు కలిగి ఉండాలని, అందుకు కార్తీక వన సమారాధన చక్కటి వేదికగా సంఘ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. పూర్తి వివరాలను మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించండి. మంగళగిరి విజయవాడ సర్వీస్ రోడ్లో వైటీఆర్ ట్రస్ట్ ఆవరణలో మంగళగిరి నియోజకవర్గ యాదవ సంఘ నాయకులు కార్తీక వన సమారాధనకు సంబంధించిన కరపత్రాలను శనివారం సాయంత్రం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు తుల్లిమిల్లి రామకృష్ణ, తోట పార్థసారథి, ఎర్రాకుల తులసిరాం, తోట శివరాం, కుర్రా శ్రీనివాసరావు, దానబోయిన శివశంకర్రావు, పేరుబోయిన వెంకటేశ్వరరావు, రుద్రు శ్రీనివాసరావు, తోట సాంబశివరావు, చింకా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఆత్మకూరు పరిధిలోని హ్యాపీ రిసార్ట్స్లో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం నిర్వహించనున్న యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి సంబంధించిన వివరాలను సంఘ ప్రతినిధులు స్థానిక మీడియాకు వెల్లడించారు.
జై యాదవ్, జై జై మాధవ్. మంగళగిరి నియోజకవర్గంలోని యాదవ కుటుంబ సభ్యులందరికీ తెలియజేయనిదేమనగా, మన యాదవ కుటుంబ సభ్యులందరూ మరి ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించుటకు మరి పెద్దలమందరం నిర్ణయించినాం. ఈ నెల పదహారవ తారీఖు ఆదివారం మన మంగళగిరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి హ్యాపీ రిసార్ట్స్లో ఒక చక్కటి వాతావరణంలో మనందరం కలిసి ఒక పండుగలాగా ఈ కార్యక్రమం నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మరి ఆ రోజున ఉదయం ఎనిమిది గంటలకే మనం గోపూజ, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం, మరి పిల్లలు పెద్దలతో మరి ఆటలు పాటలు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన కుల సంఘ పెద్దలు, నాయకులు, అలాగే రాజకీయ మరి పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, మన స్థానిక శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు, మరి ఇలాగా అనేక మంది పెద్దలను మనం ఆహ్వానించుకొని వారి యొక్క సందేశాన్ని మనం విని మరి ఆ కార్యక్రమాన్ని ఒక మంచి ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవటానికి ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి మన మంగళగిరి నియోజకవర్గం ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడాను ఈ కార్యక్రమం తమదిగా భావించి కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయవలసిందిగా మరి అందరినీ మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క సమావేశ ఉద్దేశం మరి మంగళగిరి నియోజకవర్గంలోనే యాదవ ఆత్మీయ సమావేశం ఈ సమావేశం ద్వారా మరి మంగళగిరి నియోజకవర్గ పరిధిలో హ్యాపీ రిసార్ట్స్ నందు మరి యాదవుల యొక్క వన సమారాధన కార్యక్రమం అనేది పదహారో తారీఖు ఆదివారం నాడు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో యాదవ సోదరులందరూ పాల్గొవాలి. అందరం కూడా మనం అందరం కలిసి చేసుకునేటటువంటి ఆహ్లాదకరమైనటువంటి వనభోజన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ప్రతి సామాజిక వర్గం జరుపుకునేటటువంటి విధానం. దానిలో భాగంగానే రేపు ఆదివారం నాడు ఈ వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి ప్రతి ఒక్క యాదవ సోదరులందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మాకున్నటువంటి నాయకులందరినీ మరి అందరినీ కూడా ఆహ్వానితులుగా పలుకుతూ వారి యొక్క సందేశం ద్వారా మేమందరం కూడా మరి చైతన్యవంతంగా మరి ఈ యొక్క వన సమారాధన కార్యక్రమాలలో మరి ఎన్నో జరుపుకోవాలనేటటువంటి ఉద్దేశం. దీని ద్వారా మేమందరం కూడా చైతన్యవంతులు అవుతారనేది ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నియోజకవర్గ రాజధాని ప్రాంత యాదవ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నవంబర్ పదహారవ తేదీన యాపీ రిసార్ట్స్లో ఘనంగా యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గం పరిధిలోని యాదవ సోదరులు, కుటుంబ సభ్యులు రాజధాని ప్రాంతంలో అందరూ కూడా హాజరై పార్టీలకు అతీతంగా హాజరై కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ సోదరులు ఐక్యతకు ఈ నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో మంగళగిరి బైపాస్లో హ్యాపీ రిసార్ట్స్ నందు పదహారవ తేదీ యాదవ కార్తీక వనభోజనాలు మంగళగిరి నియోజకవర్గ యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ నియోజకవర్గంలో నలభై నాలుగు గ్రామాల నుంచి అన్ని గ్రామాలకు వెళ్ళి యాదవ కుటుంబ సభ్యుల్ని కలిసి అందరినీ కూడా కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అలాగే తాడేపల్లి మున్సిపాలిటీ, మంగళగిరి మున్సిపాలిటీ ఈ కార్పొరేషన్లో కూడా యాదవ కుటుంబ సభ్యులందరినీ కనీసం పదివేలకు తగ్గకుండా ఆ రోజు యాదవుల్ని సమీకరించి వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక జనాభా యాదవులు ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో యాదవులకు ఈ రోజు కూడా కమ్యూనిటీ హాల్ లేకపోవటం, యాదవులకు విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో యాదవ జాతికి జరుగుతున్నటువంటి అనేక నష్టాలను, అనేక ఇబ్బందులను ఆ రోజు చర్చించుకోవడానికి రాష్ట్ర నలుమూలల నుండి పార్టీలకు అతీతంగా మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వస్తూ ఉన్నారు.
మన యొక్క సమస్యలను, మన యొక్క అవసరాలను పెద్దల దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా ప్రభుత్వం నుంచి యాదవ జాతి అవసరాలను తీర్చుకోవడానికి, అవసరాలను చేయించుకోవడానికి గ్రామ గ్రామాల నుండి పార్టీలకు అతీతంగా యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. కృష్ణం వందే జగద్గురు.
యాదవుల కార్తీక వన మహోత్సవం రెండు వేల ఇరవై ఐదని ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రెస్ వారిని ఆహ్వానించాం. మరి ఈ రాష్ట్రంలో రాజధాని కేంద్రం మంగళగిరి ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉన్న యాదవులందరూ కార్తీక మాసంలో విశేష దినాలను పురస్కరించుకొని మరి ఒక వన సమారాధన కార్యక్రమం చేయాలని స్థానిక యాదవ పెద్దలు, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఉన్న యాదవ కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక వన సమారాధన కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్న మరి అధికారులు, ప్రజాప్రతినిధులు, మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజధాని ప్రాంతం కాబట్టి, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారా లోకేష్ గారు, అదేవిధంగా మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్సీలు వివిధ రాష్ట్రాల నుంచి మరి హైకోర్టు రిటైర్డ్ జడ్జెస్ వాళ్ళందరూ కూడా రావటానికి ఈ కార్యక్రమానికి సుముఖంగా ఉన్నారని మరి ప్రెస్ వారికి తెలియజేసుకుంటూ, మరి స్థానికంగా మంగళగిరి నియోజకవర్గంలో అత్యంత జనసంఖ్య కలిగిన బీసీ రెండవ సామాజిక వర్గం యాదవులు ఈరోజు రాష్ట్రంలో నలు మూలల నుంచి కూడా ఎంతోమంది ప్రజాప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున వివిధ గ్రామాల్లో ఉన్న యాదవ బంధువులందరూ కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమానికి హాజరై మీ యొక్క ఆనందాన్ని, ఉత్సాహాన్ని తెలియజేయాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నారు మరి ఈ మహోత్సవ కమిటీ తరపున. కాబట్టి మీరు పదహారవ తారీఖు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు గోపూజతో స్టార్ట్ అయ్యి మరి సత్యనారాయణ స్వామి వ్రతం నూట ఎనిమిది దంపతులతోటి చేయాలనే సంకల్పంతో ఆ రోజు తొమ్మిదిన్నర గంటలకు ఆ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా పది గంట పదిన్నర గంటల నుంచి సామూహికంగా పిల్లలకు, మహిళలకు అందరికీ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పదకొండున్నర నుంచి మరి నాయకుల యొక్క ప్రసంగాలు రెండు గంటల దాకా ప్రసంగాలు జరిగి ఒకటిన్నర నుంచే భోజనాలు మరి ఈ రాష్ట్ర రాజధానిలో జరుగుతుంది కాబట్టి కనీసం పదివేల మంది యాదవ బంధువులతోటి కార్తీక వన సమారాధన జరపాలి. ఆ కార్యక్రమాన్ని కూడా హ్యాపీ రిసార్ట్స్ అనే ఒక విశాలమైన పది ఎకరాల సువిశాలమైన వనంగా ఉన్న ప్రాంతంలో చేయాలని మరి యాదవ పెద్దలందరూ నిర్ణయించి వివిధ వ్యక్తుల అందరి సహకారంతో, స్థానిక యాదవ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించి రాబోయే రోజుల్లో ఈ సమాజంలో ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో కులాల వారీగా, వర్గాల వారీగా మరి జరుపుకొని వారి యొక్క సమాజంలో వాళ్ళందరూ ఐకమత్యంతో, చైతన్యంతో ముందుకు రావాలి అనే ఉద్దేశంతో ఈ కల్చరల్ యాదవాస్ కల్చరల్ ఫెస్ట్ అనే ఒక సాంస్కృతిక వైభవాన్ని మరి తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. మొట్టమొదటిసారిగా రాజధాని ప్రాంతం ఏర్పడినాక గతంలో మంగళగిరిలో పదకొండు పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది, ఇంకా జరగలేదని ఎంతోమంది యాదవ కుటుంబ సభ్యులందరూ చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి మరి ఈ సమాజంలో మనం పెట్టుకోలేదు ఈ కుల వ్యవస్థ ఎప్పటి నుంచో ఉంది. కనీసం యాదవ కుటుంబ సభ్యులందరూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనకబడుతూ ఉన్న నేపథ్యంలో చైతన్యంతో ముందుకొచ్చి అభివృద్ధి దిశలో వారి ఎంతో వారంతా అనే ఒక సామాజిక న్యాయ సిద్ధాంతంతో కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, మన సమస్యలను మనం తెలుసుకోవాలి, నాయకులకు తెలియజేయాలి, సమాజంలో మన పాత్ర ఏంటో కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక రంగాల్లో కూడా మనం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇది ఒక బృహత్తరమైన కార్యాచరణను రాజధాని ప్రాంత కేంద్రమైన మంగళగిరిలో ఇది ఏర్పాటు చేశారు. దీని అందరికి కూడా మీరందరూ యాదవ కుటుంబ సభ్యులు, మీరందరూ గ్రామ గ్రామానికి తరలివచ్చి మన నాయకుల సందేశాలు తీసుకొని రాబోయే రోజుల్లో రాబోయే తరానికి ఒక దిశానిర్దేశం చేసే విధంగా మీరందరూ ముందుకు రావాలని ఈ కార్యక్రమంలో అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర వివిధ బోర్డు మెంబర్లు అందరూ కూడా పాల్గొంటున్నారు. పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అని కాదు, పార్టీలు అన్ని అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు రాబోతా ఉన్నారు. చాలా క్రమశిక్షణతోటి, పట్టుదలతోటి స్థానిక యాదవ నాయకత్వం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని కంకణం కట్టుకొని గత పది రోజులుగా వివిధ గ్రామాల్లో వాళ్ళందరికీ ఆహ్వానాలు పలుకుతూ వాళ్ళందరి సహకారం తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే సదుద్దేశంతో వీరందరూ ముందుకు రావటం ఇది ఒక ముదావాహంగా భావిస్తూ రాబోయే తరానికి ఇది ఒక ఆదర్శంగా ఉంటుంది అని ఈ సభాముఖంగా, ఈ పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇటు మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల మూడు మండలాల్లో ప్రతి గ్రామానికి, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఉన్న గుంటూరు, విజయవాడ నగరంలో ఉన్న వివిధ రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఒక పిక్నిక్గా ఈ కార్యక్రమాన్ని రావాలని ఉత్సాహంతో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా ముఖంగా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని మన కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయాలి, తెలియపరచాలి అని ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై యాదవ్, జై జై మాధవ్.